మినపప్పు వేసుకుంటే బాగుంటుంది నోటికి తగులుతూ ఉంటే. తర్వాత ఇంగువ తాలింపు కూడా వేశాను. మనం ఏవైతే తరిగి పెట్టుకున్నామో అదంతా కూడా మళ్ళీ నేను ఇందులో వేసేసాను. మంచిగా కడుక్కున్నదంతా కూడా పెండల ముక్కలన్నీ కూడా వేశాను. అది ఉడుకుతూ ఉందండి. కొంచెం చిదుపుతూ ఉండాల్సి వస్తుంది మధ్య మధ్యలో. చిన్నగా తరుక్కుంటే కుదరదండి, పెద్దగానే ముక్కలుగానే తరుక్కోవాలి. మనం కలిపేటప్పుడు అటు ఇటుగా కొంచెం చిదిపిస్తూ ఇట్లా స్మాష్ చేస్తూ కలుపుకోవాలండి. అంతే అండి, ఆల్మోస్ట్ ఆలుగడ్డ కూరలాగా ఉంటుంది. ఇది చూసారా, ఇట్లా అంటూ మనం గరిటెతోటి స్మాష్ చేస్తూ కలిపేసేసుకుంటే సరిపోతుందండి. అంతే. ఇంకా నేను ఉప్పు వేసేసాను, ఆల్మోస్ట్ ఉడికిపోయిందని చెప్పేసి కారం కూడా వేసేసాను. ఇంకా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, పెండలం కూర ఆర్గానిక్ ఫుడ్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి సంతకెళ్తే తెచ్చుకోండి, ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి మాత్రమే బాగుంటుందండి, ఇంకెందులోకి బాగుండదు. So please like, share and subscribe.